मेरा नाम परवीन है।
हेलो, मेरा नाम परवीन हूँ, सैयद परवीन। मैं है नी, ये बंडेपो हमारा घर, मोहल्ला बंडेपो। हमें यहाँ आको है अपार्टमेंट के वास्ते में। हमारा अपार्टमेंट नहीं बता रहा है, हमारा टिडको हाउस हमारा नहीं है कि तो बोल को बता रही हैं, अभी बन रहा है कि तो बोल को बता रही हैं। इससे पहले हमें 3 साल के नीचे आए सको तो, हाँ, यहाँ फोटो उतर को गए हमारा घर का तो बोल को वॉलंटियर हम बुला ले का बताए हम ना, यहाँ उतरे भी हमें फोटो और सब भी। अब हमारे आदमी गए, गुजर जाने के बाद वो हमें यहाँ आइशने में 1-2 साल से वो अब है नहीं। अब आई तो मैं, अब मुझे घर की जरूरत है, मैं घर में रहना का तो बोल कोई तो अभी रेडी नहीं है तुम्हारा घर, अभी बन रहा है तो ऐसा बोल रही हैं। देखो सर, हमें क्या करना?
पहले दिखाए सो घर कहाँ गए?
काउंसलर भी नहीं पकड़ रही, वॉलंटियर भी नहीं है, अब वो कौन भी नहीं पकड़ा ले रही हमें। कितने बार आई, उतने बार वापस ही गई मैं। हमारा 20वां वार्ड।
कौन काउंसलर कौन?
रामलिंग सर, देखो हमारा काउंसलर रामू सर का तो बोलते हैं उनको। उनके पास गए तो भी उन्होंने क्या भी पकड़ा ले रहे नहीं है। अब हमें किसके पास जाना? देखो तुम्हें जो क्या है सो हमारा फैसला करो सर। हमना घर आए, हमें रहे सर का, हमना घर की बहुत जरूरत है, हमें रहती आको। घर के भाड़े भरने नहीं हो रहा, हमना हाथ से 4-4 हजार घर के भाड़े भरने नहीं हो रहा है। हाँ, एक तो हमारे आदमी का इंतकाल हो गया, मैं ही हूँ, मेरे बच्चे है, मैं कहाँ जाना वो। अब मैं ये खास घर है मेरा, तो मैं यहाँ को रहना का तो सोच रहा हूँ। अब यहाँ देखे तो घर नहीं बता रहा है मेरा, नहीं है, नहीं है का तो बोल रही है, घर अभी बन रहा है का तो बोल रही हैं। अभी बनने का है तो अब इससे पहले बताए गए को हम ना, वो फोटो कहीं को उतारे, बताए सो घर कहाँ गया वो हमारा। दरवाजे के पास ठहरा कर को हमसे फोटो भी उतार लिए सब जने के साथ।
बता रहे सो घर का
अब ये घर पेंडिंग है तो बोल रहे हैं, अभी घर बन रहा है तुम्हारा, ये नाम का नहीं है तो बोल रहे हैं। ऐसा कहीं को करे, इससे पहले का कहाँ गया घर वो? अब मुझे बताना, वो घर मुझे देना, घर मुझे सख्त जरूरत है घर की।
घरा में कुल्फा है, कौन भी नहीं है।
खाली है सो घरा में कुल्फा डालने को गए आदमी के, आदमी को आया सो वाले, उन्होंने है सो वाले आको भी हरे नहीं है। अब उनमें से को सकते घर मुझे दिलाओ, हमें तो आको रहती।
तुम्हारा नाम?
सैयद परवीन।
ఈరోజు టిడ్కో హౌస్ల దగ్గర రావడం జరిగింది. ఎందుకంటే సయ్యదా పర్వీన్ గారు మాకు కొంతమంది శాంతి గారు అందరూ ఫోన్ చేస్తే ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఇక్కడ AA4 block number ఇల్లు చూసి అయినంత తొందరలో ఒక వారంలో ఇంటికి రావాలా. ఎందుకంటే గత నెల ఒక 2 నెలల కింద, నెల కింద అనుకుంటాను, ఎమ్మెల్యే గారు అందరికీ ఇళ్లలో వచ్చి పిలిపించారు. ఇళ్లలో వచ్చి ఇక్కడ అందరూ ఉండాలా, అందరు ఇక్కడ జీవనోపాధం స్టార్ట్ చేయాలని చెప్పి అందరికీ పిలిపించారు. ఆ పిలుపు మేరకు వీళ్ళంతా విని వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్లకు గత ప్రభుత్వంలో, గత 2 సంవత్సరాల కింద గత ప్రభుత్వంలో వాలంటీర్లు చూపించిన ఇల్లు ఒకటి, ఇక్కడ వీళ్ళకు బాండ్ ఇచ్చిన దాంట్లో బ్లాక్ నెంబర్ ఉండేది ఒకటి. వీళ్ళు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కమిషనర్ గారైనా కానీ, కలెక్టర్ గారైనా కానీ, ఎమ్మెల్యే గారైనా కానీ ముఖ్యంగా ఉద్దేశించి ఏంటంటే ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చి ఊరికి బీగాలు వేసుకోపోయినారు, కానీ చాలా మంది రావాలని చెప్పి చాలా మంది ఆతృతతో ఉన్నారు సార్. కాకపోతే ఉండాలనే వాళ్ళకి ఇక్కడ ఇల్లు లేవు, ఇంకా కన్స్ట్రక్షన్లు ఉన్నారని చెప్తున్నారు. కాకపోతే ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. దయ ఉంచి వీళ్ళకి ఎవరికైతే ఉన్నారో, రావాలని ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి ఎంక్వైరీ చేసి, రాలేకున్న వాళ్ళకి ఇంకా అలాట్ అయిన ఇళ్లలో ఎవరు లేరు. ఇక్కడ కష్టంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళు 4,000 5,000 బాడీలు కట్టలేక వాళ్ళు ఇక్కడ రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు అయినంత తొందరలో దీని మీద ఒక యాక్షన్ తీసుకొని వీళ్ళకి ఎవరైతే ఉన్నారో, వస్తారని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, అట్లా చాలా మంది ఉన్నారు. మీ పిలిపిస్తే అందరూ వస్తారు. లేని వాళ్ళని తీసుకొని ఉన్న వాళ్ళకి అలాట్ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే 20 వార్డు కౌన్సిలర్ అయినటువంటి రామలింగ యాదవ్ గారికి నేను ఒకటి విజ్ఞప్తిస్తున్నాను సార్. ఇక్కడ ఎవరికైతే బ్లాక్లో వచ్చినారో మీ వార్డులో ఇంకా మీ వ్యవధి కాలము నాకు తెలిసి 8 నుంచి 14 నెలలు ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వ్యవధి కాలంలో అయినా కానీ మీ వార్డులో గుర్తించి ఎవరైతే టిడ్కో ఇల్లులు వచ్చినారో వాళ్ళు వస్తామంటున్నారు, ఉంటామంటున్నారు. ఇప్పుడైనా పని చేసి వాళ్ళని గుర్తించి ఆ ఇల్లులు ఇప్పియాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. నా పేరు ఖాజా, ఆదోని.
తన్వి organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోకర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool District.